క్రీస్తునాథుని చేత మికిలిగా ప్రేమింపబడుచున్న దేవుని బిడ్డలారా, క్రీస్తు నామములో శుభములు. పునీత అంతోని వారి యొక్క అద్భుతాన్ని ప్రతి మంగళవారము ఒక్కొక్కటి వింటూ ఉంటే ఒక గొప్ప విశ్వాసం మనలో కలుగుతూ ఉంది ప్రియులారా. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక వి విచారణ గురువుకు జరిగినటువంటి అద్భుతం, ఒక పూజా వస్త్రము యొక్క విలువైనటువంటి ధరలో జరిగినటువంటి అద్భుతం. ఒక విచారణ గురువు పవిత్ర వారములో దివ్య పూజా బలికి వేసుకుంటున్నటువంటి ఒక అమూల్యమైన ఎక్కువ ధర కలిగినటువంటి వస్త్రాన్ని డబ్బులిచ్చి మరీ కొనుక్కున్నారు. చాలా పెద్ద అమౌంట్. అది కొనబడిన తర్వాత ఒక సంవత్సరం అయ్యింది ప్రియులారా. న్యాయవాది నుంచి ఒక నోటీస్ వచ్చింది. ఏమని? ఇదిగో నీవు కొన్నటువంటి ఆ పూజా వస్త్రానికి నీవు పెద్ద మొత్తము చెల్లించాలి అని వచ్చింది. ఆ విచారణ గురువు వెంటనే, అరే నేను డబ్బులు చెల్లించాను కదా, మళ్ళా డబ్బులు చెల్లించమని వచ్చిందేంటి న్యాయ నోటీసు అని గురు నిలయం అంతా కూడా వెతికారు, సరుకులన్నీ వెతికారు. ఆ గురు నిలయంలో ప్రతి చోట వెతికినా ఆ బిల్లు కనపడలేదు ప్రియులారా. ఆ గురువుకి అది చాలా పెద్ద అమౌంట్. ఇంకేముంది, ఆ గురువు ఎంతో బాధపడుతున్నాడు. స్నేహితులు వచ్చి ఓదార్చి, పునీత అంతోని వారి శరణు కోరినట్లయితే నీకు తప్పకుండా ఓదార్పు లభిస్తుంది, అద్భుతం జరుగుతుంది అన్నారు. వెంటనే ఆ గురువు గుడి లోపలికి వెళ్ళి మోకాలు వేసి అంతోని వారి దగ్గర చేతులు జోడించి అడుగుతున్నాడు, ఓ పునీత అంతోని వారా, నాకు శరణం కోరుతున్నాను, దయచేయండి అని. అదిగో ప్రియులారా, ఆ మాట వినగానే చాలా కన్నీరు కార్చి వేడ్చి ఇంటికి రాగానే ప్రియులారా, పవిత్రమైనటువంటి ఆశీర్వాదకరమైన అద్భుతం. తన బల్ల దగ్గర ఉన్నటువంటి చిన్న పెట్టి తెరవగానే మొదటి బిల్లు ఆయన కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ మొదలుపెట్టారు. తన స్నేహితుడు వచ్చి, నువ్వు వెతుకుతున్న బిల్లు ఇదిగో అనగానే ఆయన అంటున్నాడు, అవును, పునీత అంతోని వారికి ఎప్పుడో శరణు కోరితే నేను నిద్రలేని రాత్రులు గడిపాను, నేను చాలా సంతోషంగా ఉండేవాడిని, ఈనాడు నేను ఇదిగో ఆనందిస్తున్నాను అని చెప్తూ ఉన్నారు ప్రియులారా. క్రీస్తు నామములో శుభములు ప్రియులారా. ప్రార్థించుదము.
తండ్రి, నీ కుమారుడైన క్రీస్తుని అనుసరించిన పునీత అంతోని వారి శరణు కోరుచున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించండి. నిరాశ, నిస్పృహ, అశాంతి, దేవ ఎన్నో బాధలతో ఇక్కట్లలో ఎంతో మంది ప్రభువ పునీత అంతోని వారి ద్వారా అడుగుచున్న మనవలన్నీ కూడా ఆలకించండి తండ్రి.